వయసు అయిపోతుంది, కండలు కరిగిపోతున్నాయి. నా ఇద్దరు బిడ్డలకి ఇంకా పెళ్లి చేయలేదు, ఏమైతుందో. అవును, మన పెద్దోడు ఆఫీస్కి వెళ్ళి చాలాసేపు అయింది, ఇప్పుడు వరకు రాలేడు. యాడాపై ఉంటాడు. మనం ప్రేమలో పడి సంవత్సరం రోజులైంది. ఇంత అందమైన అమ్మాయి నా ప్రేమను ఒప్పుకుంటుందని నేను కల్లో కూడా అనుకోలేదు.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో.
ఈ జన్మకి ఇది చాలు. అవును, నాకు ముందు నీకెవరు ప్రపోజ్ చేయలేదా?
ఒకరా ఇద్దరా 150 మంది తిరిగినారు నా వెనకాల, కానీ నేను నీకే ఓకే చెప్పినా.
ఎందుకు
నువ్వు తెల్లగా ఉన్నావు కాబట్టి.
అంటే ఆ 150 మంది
అందరూ కరీనా కొడుకులే. నేను నల్లగా ఉండి నన్ను కట్టుకునేవాడు కూడా నల్లగా ఉంటే, నాకు పుట్టబోయే బిడ్డ కూడా నల్లగా ఉంటే నాకు చంపేయాలన్న కోపం వస్తుంది.
ఒకవేళ నన్ను చేసుకొని కూడా అమ్మ పోలికతో బిడ్డ నల్లగా పుడితే? కలర్ని చూసి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనడం చాలా తప్పు. తెల్లగా ఉండే నేను నల్లగా ఉండే నిన్ను నేను ఇష్టపడలేదా?
నాకు తెల్ల బిడ్డలొద్దు, కర్ర బిడ్డలు కంటాను.
ఓసిని ఎంకమ్మ, తెల్ల బిడ్డ నల్ల బిడ్డ అని కాదు, ఏ బిడ్డ పుట్టినా సమానంగా చూడాలని చెప్పేది నేను.
ఓహో సర్లే, నాకు మా అత్తగారింటికి తోలుకోపో. ఏమైంది?
మా నాన్న ఏమంటాడో ఏమో అని నాకు భయంగా ఉంది.
భయమా? సంవత్సరం రోజు పార్కుకు తీసుకెళ్ళినప్పుడు లేదా భయము? ఒకే కూల్ డ్రింక్ రెండు స్ట్రాలు తాగినప్పుడు లేదా భయము? అసలు నువ్వే మొగోడ్రా.
ఏయ్ పద రాయ మా ఇంటికి రా. ఈ ఇల్లు పెద్దోడికి, చిన్నోడికి ఇంకో ఇల్లు కట్టిస్తే సరిపోతుంది. ఈసారి చిన్నోడికి 1,00,000 రూపాయలు ఖర్చు అయినా పర్లేదు, మంచి ఇల్లు కట్టియాలి. నానా, ఎవర్రా ఈ అమ్మాయి? నీ కాబోయే కోడలు నానా. ఇక్కడ పిల్ల దొరకనట్టు ఆఫ్రికా నుంచి తొలకొస్తావురా? అసలు ఈ అమ్మాయిది ఏ కులం రా? మనం ఎప్పుడు అడగలేదే. ఒరేయ్ ఒరేయ్, ఆ దేశంలో కులాలు ఉంటాయో లేదో.
రే, నాది ఆఫ్రికా కాదు, నిజామాబాదే.
నిజామాబాదా? అంటే ఈ ఊరే? అంటే మా ఊరేనా మీది?
హా, ఈ ఊరే, పెరిగింది మొత్తం హైదరాబాద్ లో.
ఓ హైదరాబాద్ అమ్మాయ్యా? అయితే మంచి అమ్మాయి అయి ఉంటుంది. ఏ కులం అమ్మాయి మీది? కులంతో ఏం పని నానా, కులమే కావాల్సింది. కులం లేకపోతే కూర్చోలేను, నించోలేను, బతకలేను, చావలేను, బ్రేస్ కూడా చేయలేను. మర్యాదగా చెప్పండి.
మీదేం కులము?
ఇట్రా చెప్తాను.
కిస్మిస్ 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 కిస్మిస్. మాది కూడా ఆ కులమే.
కట్టరా తాళి.
పెళ్ళైన తరువాత.
ఎంత పుణ్యం చేసుకుంటే మన కులపు అమ్మాయి దొరుకుతుంది మనకు. God is great. No no, కులం is great. కోడలు ఆకలైతుంది, అన్నమేయు.
ఒక పూట తినకపోతే చేస్తావా?
ముసలోడు అయ్యాక కూడా మూడు పూటలు తింటావా?
అంటే ముసలోడు మూడు పూటలు తినకూడదన్నమాట. మన కులం అని మురిసిపోయాను, ఇదేనా బుద్ధొచ్చింది. మన రెండో కొడుకోకైనా కలర్ కులం చూడకుండా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలి. లేకపోతే ఇలా ఒక్క పూట తిని నేను ఎన్ని రోజులు బతకగలను?